హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి సింపుల్ బ్లౌజ్ పైన హై నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది కట్ చేసి చూపిస్తాను. హై నెక్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎప్పుడైనా మీకు పట్టినట్టుగానే అనిపిస్తుందా? అయితే నెక్, భుజము, చంకదింపు అనేది ఏ విధంగా తీసుకుంటే మనకు పట్టినట్టు ఉండకుండా పర్ఫెక్ట్గా మనకు సెట్ అవుతుందో నేను ఈ వీడియోలో వివరంగా కట్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ బ్లౌజ్ వచ్చి సింపుల్ బ్లౌజ్ అండి. ఇది లైనింగ్ లేకుండా నార్మల్గానే మనం కుట్టుకునే బ్లౌజ్. ఈ బ్లౌజ్ తీసుకుని సరి సమానంగా వేసుకుని రెండు మడతల మీద వేసుకోవాలి. ఈ బ్లౌజ్ పైన హై నెక్ బ్లౌజ్ అనేది నేను కట్ చేసి నేను మీకు చూపిస్తాను. ముందుగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. మనం రెండు మడతల మీద ఉన్న క్లాత్ని ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి. నాలుగు మడతల మీద వేసుకుని కింద సైడు ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే కనుక లైన్గా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. నార్మల్ సింపుల్ బ్లౌజ్ కాబట్టి మడత కోసం కింద సైడ్ నుంచి ఒక అంగుళం దగ్గర ఇలా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకుని మనం హ్యాండ్ పొడవు అనేది కొలుసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చి కుట్టిన తర్వాత మనకి 9 అంగుళాలు రావాలి. ఆల్రెడీ కింద సైడు మనం మడత కోసం తీసుకున్నాం. అలాగే పై సైడు కుట్టు కోసం ఒక అరంగుళం అనేది పెంచుకోవాలి. 9 అంగుళాలు తీసుకున్న తర్వాత ఒక అరంగుళం కుట్టు కోసం పెంచుకోవాలి. పెంచుకుని ఇలా ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని టేప్ తీసుకుని మనం వెడల్పు అనేది కొలుసుకోవాలి. ఇలా వెడల్పు చూసినప్పుడు మనకు సరిపోతే జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చి 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని మనం చంక డౌన్ కాడ నుంచి ఇలా కొలుసుకున్నప్పుడు 8 అంగుళాలు వచ్చింది. 8 అంగుళాల్లో నాలుగవ దగ్గర 4 అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. గీసుకుని టేప్ తీసుకుని ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకుంటే మనకి చంక రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చేతులు లూజు ఖర్చు కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పైనుంచి షోల్డర్ నుంచి ఒక అంగుళం దగ్గర మార్క్ చేసి మనం కరువు స్కేల్ తీసుకుని రౌండ్ షేప్ అనేది మార్క్ చేయాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ షేప్ వచ్చి మన బ్యాక్ సైడ్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ షేప్ కోసం టేప్తో ఒక అరంగుళం డౌన్కి మార్క్ చేసి ఇలా కరువు స్కేల్తో మార్క్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా షేప్ అనేది హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని మనం హ్యాండ్ ఫిట్టింగ్ ఏ విధంగా చేసుకుంటామో ఈ విధంగా మార్క్ అనేది స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. ముందు మనం హ్యాండ్ కనుక కటింగ్ చేసేసుకుంటే మిగిలిన క్లాత్ పైన బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకుని జాయింట్ అనేది మనం కుట్టుకునేటప్పుడు జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్ముల్ని కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మిగిలిన క్లాత్ తీసుకుని జాయింట్ సైడ్ మనకి వైపు ఉండేలాగా చూసుకోవాలి. చూసుకుని కింద సైడ్ కరెక్ట్గా లేకపోతే కనుక ఇలా స్కేల్తో లైన్ గీసుకుని ఎగుడు దిగుడు ఏముంటే కనుక కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకుని సింపుల్ బ్లౌజ్ కాబట్టి మడత పెడతాం కదా బ్యాక్ సైడ్ వెనకమాల, దానికోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్నట్టు మడత పెట్టుకుని కుట్టుకుంటాం కదా, దానికోసం ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. కింద సైడ్ మనం క్లాత్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు పై సైడ్ కుట్టుకి అలాగే మన బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. 14 అంగుళాలు తీసుకోవాలి. కుట్టిన తర్వాత 13.5 అంగుళాలు రావాలి. ఇలా పొడవు అనేది తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చి చెస్ట్ 9.5 అంగుళాలు తీసుకోవాలి. అలాగే ఖర్చు కోసం 2 అంగుళాలు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని బాక్స్ లాగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా స్కేల్తో బాక్స్ లాగా మనం మార్క్ చేసుకుంటే ఎలాంటి కన్ఫ్యూజ్ లేకోకుండా చక్కగా మార్క్ చేసేసుకోవచ్చు. మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 అంగుళాల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మెడ భుజం ఎంత తీసుకోవాలనేది నేను తీసుకుని చూపిస్తాను. రెండు కలిపి 7.5 అంగుళాలు తీసుకోవాలి. మెడ భుజము రెండు కలిపి 7.5 అంగుళాలు తీసుకోవాలి. 3 అంగుళాలు మెడ, 4.5 వచ్చి భుజము. ఇలా ఈ విధంగా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే చంక దింపు 7.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకుని బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసేసుకుంటే కనుక మనకి చంక అనేది పట్టేసినట్టు ఉంటుంది, పర్ఫెక్ట్గా రాదు. దానికి మనం ఏం చేయాలంటే ఎక్కడైతే 7.5 అంగుళాల దగ్గర మార్క్ చేసామో టేప్ తీసుకుని ఫ్రంట్గా తీసుకుని 6.5 అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలాగ క్రాస్గా బాక్స్ లాగా మార్క్ చేయాలి. అలా చేసినప్పుడు మనకి రౌండ్ షేప్కి ప్లేస్ అనేది పెరిగి చక్కగా మనకి రౌండ్ షేప్ అనేది సరిపోతుంది. ఇలా మార్క్ చేసి 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా కరువు స్కేల్తో షేప్ అనేది మార్క్ చేయాలి. అప్పుడే మనకి చంక రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం 4 అంగుళాలు, పై సైడ్ కూడా 4 అంగుళాలు, కుట్టు కోసం ఇటు 6 అంగుళం ఇటు 6 అంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా మన టక్స్ షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం మెడ దగ్గర హై నెక్ కాబట్టి వెనకమాలంతా మనకి హైగా ఉంటుంది. దానికి మనం కుట్టు కోసం ఒక అరంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. బ్యాక్ సైడ్ ఎలాంటి డిజైన్ అనేది రాకోకుండా మన హై నెక్ కాబట్టి ఈ విధంగా కుట్టు కోసం ఒక అరంగుళం దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా హై నెక్ బ్లౌజ్ అనేది ఈ విధంగా మనం మెజర్మెంట్స్తో మార్క్ చేసుకుంటే కనుక కరెక్ట్గా మనకి మెడ, భుజము, చంక డౌన్ అనేది సరిపోయి ఎలాంటి పట్టినట్టు లేకోకుండా కరెక్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇంత సింపుల్గా సింపుల్ బ్లౌజ్ పైన హై నెక్ బ్లౌజ్ అనేది ఇంత మనం సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు. మనకు మనమే బ్లౌజ్ కుట్టడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా వీడియో చూస్తూ చక్కగా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ముందు బ్యాక్ సైడ్ కుట్టు కోసం ఆ 1.5 అంగుళాలని లోపలికి మడత పెట్టుకోవాలి. మనం వీడియోలో చూపించినట్టు మడత పెట్టుకునేలాగా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని తీసుకుని ఇలాగా క్రాస్గా వేసుకోవాలి. మన హై నెక్ బ్లౌజే కానీ ఇది మనం క్రాస్ కటింగ్లో కటింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ షేపు చక్కగా వస్తుంది. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలాగా same to same back part ఎలా ఉందో దాని ప్రకారమే ఈ విధంగా క్రాస్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ ఆర్మోల్ ఒక రంగులో అనేది ముందుకుంటుంది కదా, దానికోసం మరొకసారి ఇలా మార్క్ చేసి బాక్స్ లాగా స్కేల్తో మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటే కనుక మన బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత 1.5లోకి మధ్యలోకి అంటే 1/3 అంగుళాల దగ్గర మార్క్ చేసి రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా చంక డౌన్ అయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ సైడ్ నెక్ కోసం 7 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. హై నెక్ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ నెక్ అనేది డీప్గా తీసుకోవాలి. అప్పుడే మనకి హై నెక్ బ్లౌజ్కి లుక్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా 7 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకుని చక్క మంచి రౌండ్ షేప్ అనేది ఇలా మన వీడియోలో చూపించినట్టు తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలా ఫిట్టింగ్ వేసే 2 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ ఆకారం అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని మనకి చెస్ట్ కానీ ఎక్కువ ఉంటే కనుక కిందకి డ్రా చేసుకోవాలి. మీడియం చెస్ట్ అయితే ఈ విధంగానే సరిపోతుంది. ఇప్పుడు టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పైన 2.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇటో హంగులం ఇటో హంగులం కుట్టు కోసం దగ్గర మార్క్ చేసి డాట్ షేప్ అనేది ఆకారం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ డాట్ అనేది ఎప్పుడు కింద సైడ్ తీసుకోవాలి. తర్వాత చంకమూల నుంచి సెకండ్ డాట్ తీసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత హుక్ సైడ్ నుంచి కూడా మూడో డాట్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డాట్ని డ్రా చేసుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. చూసారు కదండి, ఈ విధంగా మన హైనెక్ బ్లౌజ్ అనేది ఇలాగా మెడ, భుజము, చంక డౌన్ అనేది మార్పు చేసి ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక మనకి ఎలాంటి పట్టినట్లు లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కటింగ్ చేసుకుని మనం కుట్టుకోవడానికి వీలుగా నాట్ అనేది పెట్టుకుంటే రెండో పక్క కూడా మనకి వీలుగా కుదురుతుంది. చక్క కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకోకుండా చక్క కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మిగిలిన క్లాత్ని తీసుకుని మనం సింపుల్ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ కోసం నెక్స్ట్ వేరే క్లాత్ అనేది వేసుకుని కుట్టుకుంటే కింద సైడు మనకి మందంగా ఉండి షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. హుక్ సైడ్ నుంచి 4 అంగుళాలు మనం ఫిట్టింగ్ వేసే 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా షేప్ బెల్ట్ ఆకారం డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఎంత సింపుల్గా మనం హై నెక్ బ్లౌజ్ అనేది చక్కగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటామే. ఇలాగా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అదేవిధంగా హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు జాయింట్ అనేది మనం వేసుకుని కుట్టుకోవడమే. నెక్స్ట్ ఈ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది నేను కుట్టి మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.